హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు గంగమ్మ గర్వభంగం. ఒక పల్లెటూరులో అనంతయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి గంగమ్మ అనే చెల్లెలు ఉండేది. చెల్లెలంటే అనంతయ్యకు పంచప్రాణాలు. కానీ గంగమ్మకి మొదటి నుంచి గర్వం ఎక్కువ. ఆమెకు అన్నగారంటే కాస్త కూడా గౌరవం లేదు. అయితే అనంతయ్య దాని గురించి పట్టించుకునేవాడు కాడు. చెల్లెలు సుఖంగా ఉంటే చాలునని అనంతయ్య మంచి సంబంధం చూసి తనకున్న రెండెకరాలు వరకట్నంగా ఇచ్చి గంగమ్మకు పెళ్లి చేశాడు. తర్వాత తానొక పేద ఇంటి పిల్లను చూసి పెళ్లాడాడు. గంగమ్మ కాపురానికి వెళ్ళింది. అనంతయ్య భార్య కూడా కాపురానికి వచ్చింది. అతనికి వరుసగా పిల్లలు పుట్టుకొచ్చారు. సంసార భారం పెరిగిపోయింది. చివరికి ఆ కుటుంబ స్థితి ఎలాగైందంటే పనిచేసిన నాడు తిండి, లేనినాడు పస్తూను. పిల్లలు ఆకలికి అల్లాడుతూ ఉంటే ఆ దంపతుల హృదయాలు కుమిలి కుమిలి ఏడ్చేవి. ఆడుతూ పాడుతూ తిరగవలసిన పిల్లలు తిండి లేక ఎండిపోతుంటే అనంతయ్యతో అతని భార్య ఒకనాడు, ఇంత బాధపడుతున్నాం కదా, ఒక్కసారి మీ చెల్లెల దగ్గరకు పోయి రాకూడదా? తనకు తోచిన సహాయం చేస్తుంది అన్నది. కావాలంటే పోయి రావచ్చు, కానీ వాళ్ళు మాత్రము ఏమంత కలవారని అన్నాడు అనంతయ్య. పోనీ వెళ్ళి చూసిరండి, పెళ్ళయి ఐదు సంవత్సరాలైంది కదా, మన పరిస్థితి చూసి మీ చెల్లెలు సహాయం చేస్తే సరే సరి, లేకపోతే చూసి వచ్చేయండి అన్నది భార్య. ఇక కాదనలేక అనంతయ్య మర్నాడు తెల్లవారుజామున భార్య ఇచ్చిన గంజి తాగి గంగమ్మ అత్తవారి ఊరికి బయలుదేరాడు. అతను పగలంతా నడిచి సాయంకాలానికి ఆ ఊరు చేరాడు. ఆ వచ్చే అన్నగారిని గంగమ్మ అంత దూరంలోనే చూసింది. అన్న కట్టుకున్న చింకి బట్టలు, నూనె ముఖం మెరుగని చింపిరి తల, ఉపోషాలతో బక్క చిక్కిపోయిన శరీరము, గుంటలు పడ్డ కళ్ళు చూసి గంగమ్మ చాలా అదురుకున్నది. ఆమె అన్నను చూసి జాలిపడటానికి బదులు పచ్చగా ఉంటే దిష్టి పెట్టడానికి వస్తున్నాడు అని తన మనసులో అనుకుంది. చెల్లెలు గుమ్మంలో నిలబడటం అనంతయ్య చూశాడు. మళ్ళీ చూసేటప్పటికీ ఆమె కనిపించకపోయేసరికి కాళ్లకు నీళ్లు తేవటానికి వెళ్ళిందనుకున్నాడు. ఈ లోపల గంగమ్మ తన అన్నను ఎలాగైనా త్వరగా సాగనంపాలని నిశ్చయించుకున్నది. ఆమె లోపలికి వెళ్ళి తాను కట్టుకొని ఉన్న వెలగల పట్టుచీర వెంటనే విప్పేసి చిరుగులు పట్టి వెలిసిపోయిన పాత చీర కట్టుకొని మట్టి పిడతతో నీరు తీసుకుని విచారంగా బయటకు వచ్చింది. ఒక్క నిమిషంలోనే తన చెల్లెలలో కలిగిన మార్పును చూసి అనంతయ్య ఆశ్చర్యపోయి ఒకవేళ తాను మొదట చూసినది మరొక మనిషినేమోనని తన మనసు సరిపెట్టుకున్నాడు.
వాకిట నిలబడి ఉన్న అన్నగారిని చూసి గంగమ్మ తెచ్చిపెట్టుకున్న ఏడుపుతో, ఇంతకాలానికి నేను జ్ఞాపకం వచ్చానా అన్నయ్య? సుఖపడతానని నాకు ఈ సంబంధం చేశావు గాని అన్నయ్య, తిండికి కూడా గతి లేక బాధపడుతున్నానన్నయ్య అంటూ నీళ్ల పిడత అందించింది. అనంతయ్య తన చెల్లెలి పరిస్థితికి చాలా బాధపడ్డాడు. అతని ఆశలన్నీ నీరు కారిపోయాయి. అన్నగారి ఇంట్లోకి వస్తే తన గుట్టు బయటపడుతుందని గంగమ్మ బయట అరుగు మీద ఒక కుక్కి మంచం వేసింది. దానిమీద తన దుప్పటి పరుచుకొని అనంతయ్య నడుం వాల్చాడు. పొలం నుంచి తన భర్త వచ్చే వేళయిందని గ్రహించి అన్నకు తెలియకుండా గబగబా గంగమ్మ దొడ్డిదారిన అతనికి ఎదురుగా వెళ్ళింది. అన్నగారు వచ్చినట్లు అతనికి చెప్పింది. రాక రాక పెళ్ళి అయిన ఇంతకాలానికి బావమరిది తన ఇంటికి వచ్చాడని తెలిసి గంగమ్మ భర్త ఎంతో సంతోషించాడు. తన ఉద్దేశము భర్త గ్రహించకపోయేసరికి, అది కాదండి, మనకు డబ్బు ఉందని తెలిస్తే సహాయం చేయమంటాడు, అందుకని కాస్త కటిక పేదవాళ్లలా నాటకమాడాలి అన్నది. పాపం రాక రాక వస్తే అదేంటే అన్నాడు భర్త. నా సొంత అన్నగారు, నాకు లేని ప్రేమ మీకెందుకు అన్నది గంగమ్మ. అది నిజమేననుకున్నాడు ఆమె భర్త. గంగమ్మ ఒక పాత మంచం తెచ్చి తన భర్తకు కూడా బయట వేసింది. గతిలేక ఆమె భర్త దానిమీద పడుకున్నాడు. తన బావమరిదిని పలకరించటానికి మొహం చెల్లక అతను అనంతయ్యను చూడనట్లు నటించాడు. ఆ రోజు పండగ. గంగమ్మ చాలా పిండి వంటలు చేసింది. పానకంలో పుడకలాగా అనంతయ్య రాకపోతే భార్యాభర్తలు ఎంతో ఆనందంతో వాటిని తినవలసింది. గంగమ్మ భర్తకు కడుపులో ఎలుకలు గంతులేస్తున్నాయి. ఒక రాత్రివేళ వచ్చి లేపి భోజనం పెడతానన్నది భార్య. అందుకోసము ఎంతో ఆసక్తిగా నిరీక్షిస్తున్నాడు భర్త. అనంతయ్యకు నిద్ర పట్టలేదు. తన చెల్లెలి దారిద్ర్యము అతన్ని బాధిస్తున్నది. గంగమ్మ భర్త తన బావమరిదిని చూసి జాలిపడ్డాడు. అయినా తన భార్యను బయట పెట్టకూడదనుకున్నాడు. చలి జాస్తి అవుతున్నది. గంగమ్మ తన మంచం క్రింద ఉంచిన కుంపటిని ఆమె భర్త అనంతయ్య మంచం క్రిందకి మెల్లగా నెట్టి కొంత తృప్తిపడ్డాడు. అర్ధరాత్రి దాటింది. గంగమ్మ భర్త నిద్రలో మునిగిపోయాడు. అనంతయ్యకు మాత్రము నిద్ర పట్టలేదు. ఇంతలో గంగమ్మ నీడలాగా కదులుతూ మంచాల దగ్గరికి వచ్చింది. మంచాల క్రింద తడిమి కుంపటి ఉన్న మంచం మీద ఉన్నది తన భర్తే అనుకుని భోజనానికి రా అని నెమ్మదిగా చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. అనంతయ్యకు తన చెల్లెలి ప్రవర్తన అర్థం కాలేదు. తన భర్తకు భయపడి ఆమె తనకు రహస్యంగా భోజనం పెట్టబోతున్నదనుకున్నాడు.
అతడు తన దుప్పటి కప్పుకొని నెమ్మదిగా లోపలికి వెళ్ళాడు. పిండి వంటలతో సహా భోజనం వడ్డించి సిద్ధంగా ఉంది. దీపం వెలుతురు మసక మసకగా ఉంది. భోజనం చెయ్యి, ఇంకేమన్నా కావాలంటే ఆ పక్కన కుండల్లో ఉన్నాయి, కావలసినన్ని తీసుకో అని గంగమ్మ అవతలికి వెళ్ళిపోయింది. దుప్పటి కప్పుకొని వచ్చినవాడు తన భర్తే అనుకున్నదామె. భర్త మంచము చీకట్లో తెలియగలందులకు ఆమె కుంపటి ఉంచింది. ఆ సంగతి ఆమె తన భర్తకు చెప్పలేదు. ఆమె తిన్నగా వెళ్ళి గుమ్మం వద్ద కాపలా కూర్చున్నది. తన చెల్లెలు ఎంతో ప్రేమతో పెట్టిన భోజనం కదా అని అనంతయ్య కడుపు నిండా తిని చేయి కడుక్కున్నాడు. కుండల్లో నుంచి తనకు కావాల్సినంత తీసుకోమన్నది కదా అని తన దుప్పటి పరిచి ఆమె చూపిన కుండలని అందులోకి బోర్లించాడు. అందులో బియ్యము, పిండి వంటలు ఇంకేవేవో ఉన్నాయి. అన్నిటినీ మూటగట్టుకుని అనంతయ్య తన చెల్లెల్ని కేక వేస్తే బావగారు లేస్తాడని భయపడి దొడ్డిదారిని బయటికి వచ్చి సంతోషంగా ఇంటి దారిని పట్టాడు. మరి కాసేపటికి గంగమ్మ భర్త నిద్రలేచి తన భార్య భోజనానికి పిలవనందుకు మండిపడి, ఒసే భోజనమేదే అని కేకపెట్టాడు. భోజనం చేస్తివిగా, ఇంకా ఏమిటా కేకలు అన్నది గుమ్మంలో కూర్చొని ఉన్న గంగమ్మ. భర్త మరింతగా మండిపడి గంగమ్మను నాలుగు తన్నాడు. జరిగిన మోసం బయటపడింది. అసలు నువ్వు కుంపటి ఎందుకు మార్చాలి అన్నది గంగమ్మ. నా ఇష్టం, సొంత అన్నకు తిండి పెట్టని దానివి, రేపు నా వాళ్ళు వస్తే కూడా ఇంతే చేస్తావు, పో బయటికి అని భర్త గంగమ్మను బయటికి గెంటి తలుపేసుకున్నాడు. అనంతయ్య తన చెల్లెలి ఇంటి నుంచి తెచ్చుకున్న బియ్యంలో రూపాయలు ఉండటం చూసి తన చెల్లెలి ప్రేమను తెగ మెచ్చుకొని ఆ డబ్బుతో బండి ఎడ్లు కొని సంతోషంగా ఉన్నాడు. మరొక కథ. కథ పేరు శిల్పి శిల్పకళ. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. ఒకానొకప్పుడు వింధ్య పర్వత ప్రాంతాల్లో శిలానందుడు అనే శిల్పాచార్యుడు ఉండేవాడు. ఆయన చెక్కిన శిల్పాలు జీవకళ ఉట్టిపడుతూ శిల్పాలు కాదేమో అన్న భ్రమ కలిగించేవి. డింబకుడు, కుంభకుడు అనేవారిద్దరూ వెతుక్కుంటూ వెళ్ళి శిలానందుడికి పది సంవత్సరాల పాటు శుశ్రూష చేసి శిల్ప విద్యలోని మర్మాలు తెలుసుకున్నారు. విద్య పూర్తయి వెళ్ళిపోయేటప్పుడు శిల్పాచార్యుడు వాళ్లతో, నాయన్లారా, మీ వంటి శిష్యులు నాకు దొరకటం నా అదృష్టం. మీరు మీకు తెలిసిందంతా మీ శిష్యులకు చెప్పండి. ప్రతిఫలానికి ఏనాడూ ప్రాముఖ్యతనివ్వకండి. వీలు చూసుకుని నేను ఒకసారి వచ్చి మిమ్మల్ని చూసి వెళతాను అన్నాడు. డింబకుడు తన గ్రామం చేరుకున్నాడు. వాడికి ఐదెకరాల పొలం ఉన్నది. దానితో హాయిగా భుక్తి గడిచిపోతుంది. తను చెక్కే శిల్పాలకు ప్రేరణగా ఉంటుందని నాట్యశాస్త్రం తెలిసిన మీనాక్షి అనే అందమైన యువతిని డింబకుడు పెళ్లాడాడు. వాడు చెక్కే శిల్పాలు చూసి అందరూ మెచ్చుకునేవారు.
ఎవరికైనా శిల్పాలు చెక్కాలంటే అందుకు డింబకుడు ప్రతిఫలం తీసుకునేవాడు కాదు. పైగా వాడి వద్ద లెక్కలేనంతమంది శిష్యులుగా చేరారు. డింబకుడికి ఊపిరి సలపనంత పని ఉన్నా విసుగుదల ఉండేది కాదు. ఊళ్ళోనూ చుట్టుపక్కల వాడి పేరు మారుమోగిపోతూ ఉండేది. ఇలా కొద్ది సంవత్సరాలు గడిచాయి. ఒక రోజున ఆ దేశపు రాజు ఒక చాటింపు వేయించాడు. దేవనర్తకి అయిన మేనక శిల్పాన్ని అత్యద్భుతంగా చెక్కిన వారికి పదివేల వరహాలు కానుకగా ఇస్తాడట రాజు. ఆ శిల్పాన్ని ఆయన కొత్తగా నిర్మిస్తున్న నాట్యమందిరంలో ప్రతిష్ఠిస్తాడట. నాట్యమందిర నిర్మాణానికి శిల్పులు కూడా కావాలని ఆయన చాటింపు వేయించాడు. తన శిష్యులను నాట్యమందిర నిర్మాణానికి పంపి తాను మేనక శిల్పాన్ని చెక్కడంలో నిమగ్నుడయ్యాడు డింబకుడు. కానీ పది రోజుల్లోనే వాడి శిష్యులందరూ తిరిగి వచ్చేశారు. మందిర నిర్మాణానికి రాజు పెట్టిన పరీక్షల్లో వాళ్ళు నెగ్గలేకపోయారట. విచారించకండి, మీ లోపాలు సవరించి క్రమంగా మిమ్మల్ని నా అంతటి వాళ్లను చేస్తాను అని వాళ్లను ఓదార్చి డింబకుడు మేనక శిల్పాన్ని చెక్కసాగాడు. అది పూర్తి కావటానికి మూడు మాసాలు పట్టింది. మరో మాసం పాటు డింబకుడు శిల్పానికి తుదుమెరుగులు దిద్దాడు. ఈలోగా రాజధానిలో నాట్యమందిరం కూడా సిద్ధం కానున్నదని వాడికి తెలిసింది. వెంటనే శిల్పాన్ని తీసుకుని ఎడ్లబండిలో రాజధానికి ప్రయాణమయ్యాడు. రెండు రోజులు ప్రయాణం చేశాక బండి కుంభకుడు ఉండే గ్రామం చేరుకున్నది. అది పెద్ద గ్రామం. కుంభకుణ్ణి గురించి వెంటనే ఎవరూ చెప్పలేకపోయారు. చివరికి ఒక యువకుడు, ఆ బొమ్మలు చెక్కేవాడా? ఆయనతో నీకేం పని? ఆయన దగ్గర బొమ్మలు కొందామనుకుంటే నీ వల్ల కాదు, ఆయనకు డబ్బాస ఎక్కువ అంటూ ఇల్లు చూపించాడు. కుంభకుడి ఇల్లు చూడటానికి సామాన్యంగా ఉన్నది, కానీ వాడు బాగా డబ్బు సంపాదిస్తున్నాడు. ఎవరికైనా శిల్పాలు చెక్కాలన్నా, తాను చెక్కిన శిల్పాలు అమ్మాలన్నా వాడు చాలా పెద్ద మొత్తం అడుగుతాడు. శిల్ప విద్య నేర్పాలన్నా హెచ్చు మొత్తం అడుగుతూ ఉండటం వలన వాడికి శిష్యులెందరో లేరు. వాళ్ళు కూడా ప్రస్తుతము రాజధానిలో నాట్యమందిర నిర్మాణంలో మునిగి ఉన్నారు. ఇదంతా గమనించి డింబకుడు ఎంతో ఆశ్చర్యపడి, మన విద్య పూర్తయి బయలుదేరేటప్పుడు గురువుగారు ప్రతిఫలానికి ప్రాముఖ్యతనీయవద్దని చెప్పారు, గుర్తుందా అని కుంభకుణ్ణి ప్రశ్నించాడు. గుర్తుంది. ఆయన మాట నాకు శిరోధార్యం. ప్రతిఫలం మీద ఆశ ఉన్నవాడినైతేనే నేనెంతో ఆడంబరంగా జీవించేవాడిని. నా దగ్గర లక్ష వరహాలున్నా నేను అతి సామాన్యంగా జీవిస్తున్నాను. మా ఇంట్లో అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు తప్ప సేవకులను నియమించమనరు అన్నాడు కుంభకుడు.
వాడు పిసినిగొట్టువాడని, డబ్బు సంపాదించడమే కాక పిల్లికి బిచ్చం కూడా వేయడని కుంభకుడు అనుకున్నాడు. కాని వాడా విషయాన్ని కుంభకుడి వద్ద ప్రస్తావించలేదు. కుంభకుడు డింబకుడిని ప్రేమాభిమానాలతో ఆదరించాడు. డింబకుడికి అక్కడున్న వారం రోజులు స్వర్గంలో ఉన్నట్లున్నది. తర్వాత ఇద్దరూ కలిసే రాజధానికి ప్రయాణమయ్యారు. కానీ ఇద్దరూ ఒకరి శిల్పాలనొకరు చూడలేదు. వాటిని జాగ్రత్తగా గడ్డి దూది నింపిన మూటలలో ఉంచారు. రాజధాని చేరుకున్నాక రాజును కలుసుకుని వాళ్ళిద్దరూ తమ తమ శిల్పాలున్న మూటలను రాజుకు సమర్పించుకున్నారు. రాజు వారిని మర్నాడు రమ్మన్నాడు. డింబకుడు కుంభకుడు రాజు ఏర్పాటు చేసిన విడిదిలో ఆ రోజుకు విశ్రాంతి తీసుకున్నాక మర్నాడు వెళ్ళి రాజును దర్శించారు. రాజు వారి వంక అబ్బురంగా చూసి, మీ ఇద్దరు శిల్పాలు అద్భుతంగా ఉన్నాయి. అలాంటి శిల్పకళ మానవ సాధ్యం కాదు. అయితే అచ్చుగుద్దినట్లు రెండు శిల్పాలు ఒకే విధంగా ఉన్నాయి. నాట్యమందిరంలో రెండు స్థానాల్లో రెండిటిని ప్రతిష్ఠించాలని అనుకుంటున్నాను. కానీ ఏది ఎవరిదో నాకు తెలియటం లేదు. మీరు గుర్తుపట్టి వేరు చేసి నాకు చెప్పగలరా అని అడిగాడు. శిల్పులిద్దరూ శిల్పాలున్న చోటికి వెళ్ళి తమ శిల్పాలను చూసి తెల్లబోయారు. అవి రెండూ ఒక్కలాగే ఉన్నాయి. ఏదెవరిదో చెప్పటము వాటి చెక్కిన డింబకుడికి కుంభకుడికి కూడా సాధ్యం కాలేదు. మీరిద్దరూ సమాన ప్రతిభగల శిల్పులు. ఒకరికి తెలియకుండా ఒకరు చెక్కిన శిల్పము ఒకేలాగా ఉండటము చాలా అరుదైన వింత. మిమ్మల్నిద్దరినీ సమంగా సత్కరించటము నా ధర్మము అన్నాడు రాజు. ఆ సమయంలో అక్కడికి శిలానందుడు వచ్చాడు. తన శిష్యుల ప్రతిభ చూడాలని ఆయన రాజధానికి చేరుకున్నాడు. శిలానందుడు రాజు చెప్పింది విని, మీ సత్కారానికి అర్హుడు కుంభకుడు, డింబకుడి స్థానము ఆ తర్వాతది. వాళ్ళిద్దరూ నా శిష్యులు గనక నా మాట కాదనరు అంటూ తన అభిప్రాయం చెప్పాడు. మీ శిష్యులు మీ మాట కాదనరు, కానీ కారణం తెలియకుండా నేను మీ అభిప్రాయాన్ని ఎలా మన్నించేది అన్నాడు రాజు సంకోచంగా. దానికి శిలానందుడు, రాజా, డింబకుడిలో అసమానమైన ప్రతిభ ఉంది. కానీ వాడికి విచక్షణ తెలియదు. అందువలన తన విద్యను అపాత్రదానం చేశాడు. ఎలాగంటే అడిగారు కదా అని అర్హతానర్హతలు చూడకుండా అడ్డమైన వారందరికీ శిల్పాలు చెక్కి శిల్పకళకు అపచారం చేశాడు. ఇక వాడి వద్ద గుంపు ప్రమాణంలో చేరిన శిష్యుల గురించి, వాళ్లల్లో ఎక్కువ మందికి శిల్పకళ పట్ల మోజు తప్ప నిజమైన ఆసక్తి అభిరుచి లేదు. అందువలనే వాడి శిష్యులెవరూ మీ నాట్యమందిర నిర్మాణానికి ఎన్నిక కాలేకపోయారు.
కళకు గల విలువను గ్రహించి పూజ్యభావంతో దాన్ని ఆరాధించేవాడే కళాకారుడుగా సన్మానానికి అర్హుడు. పొగడ్త అనే ప్రతిఫలాన్ని ఆశించి అనర్హుల కోసము తన సమయాన్ని, కళను దుర్వినియోగం చేసిన డింబకుడు కంటే అనర్హులను, అపాత్రులను వడబోయటానికి మాత్రమే డబ్బు తీసుకునే కుంభకుడు సన్మానానికి తగినవాడు. వాడు స్వయం ప్రతిభతో పాటు శిల్పకళకు ఎంతో న్యాయం చేకూర్చాడు అన్నాడు. రాజు శిలానందుడు చెప్పినట్లే కుంభకుడికి ఘనంగా సన్మానం చేశాడు. డింబకుడు అందుకు చిన్నబుచ్చుకోలేదు సరికదా, తన లోపాలేమిటో మిత్రుడు గొప్పతనమేమిటో గ్రహించి తృప్తి చెందాడు. ఆ తర్వాత వాడు తన పద్ధతులు మార్చుకొని గొప్ప శిల్పిగా రాణించాడు. మరొక కథ. కథ పేరు కలుపుగోలుతనం. ఈ కథను రచించిన వారు సాయిరాం ప్రసాద్ గారు. సింగవరంలో సంపన్న రైతు చంద్రయ్య తన ఒక్కగానొక్క కూతురు సుమతి వివాహము త్వరగా జరిపించాలన్న ఆలోచనలో ఉన్నాడు. తన దూరపు బంధువు శేషగిరి కొడుకు నరేంద్రుడు ఆమెకు అన్ని విధాలా తగిన వరుడని చంద్రయ్య అభిప్రాయం. కాని నరేంద్రుడు సామాన్య కుటుంబీకుడు. చంద్రయ్యదే రెండెకరాల పొలము కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తూ తల్లిదండ్రులను పోషించుకుంటున్నాడు. కూతురు పెళ్లి ప్రస్తావన వచ్చినప్పుడు చంద్రయ్య భార్య పార్వతమ్మ, మన పొలం కౌలు మీద వచ్చే ఆదాయంతో బతికే నరేంద్రుడికి అమ్మాయిని కట్టబెట్టాలని మీరెందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. నా స్నేహితురాలు దుర్గాంబ కొడుకు వీర్రాజు మంచి అందగాడు, మనలాగే పెద్ద ఆస్తిపరులు. ఆ సంబంధమైతే మన అంతస్తుకు అన్ని విధాలా తగిన విధంగా ఉంటుంది అన్నది. చంద్రయ్య భార్య మాటలకు విసుగుపడుతూ, నరేంద్రుడే మనాకారి కాదు, ఆస్తి మాటకొస్తే మన ఆస్తిపాస్తులు మన అమ్మాయివే కదా. భార్యాభర్తలంటే కాడికి కట్టిన ఎద్దుల జతలాంటి వాళ్ళు. వాళ్ళ మధ్య ఉండవలసింది ముఖ్యంగా కలుపుగోలుతనం. నరేంద్రుడి నడవడి, ఇతరులతో అతడి వ్యవహరించే పద్ధతి చూశాకనే అతడు అమ్మాయికి తగిన జోడీ అవుతాడన్న నమ్మకం కలిగింది అన్నాడు. నా స్నేహితురాలు కొడుకు వీర్రాజు కలుపుగోలుతనం అంటే తెలియనంత అమాయకుడు, అనాగరికుడు అన మీ ఉద్దేశము అంటూ రుసరుసలాడింది పార్వతమ్మ. దానికి చంద్రయ్య చిన్నగా నవ్వి, నేనలా అనలేదు. సరే, నరేంద్రుణ్ణి వీర్రాజును పరీక్షించాకే ఎవరికి అమ్మాయినివ్వాలో తేల్చుకుందాం. ఇది నీకిష్టమే కదా అని అడిగాడు. పార్వతమ్మ ఇష్టమేనన్నట్లు తలాడించింది. మర్నాడు చంద్రయ్య వీర్రాజును పిలిచి పక్క ఊళ్ళో జరిగే సంత నుంచి ఒక మంచి ఎడ్ల జతను ఎంపిక చేసి కొని తోలుకుని రమ్మని డబ్బిచ్చి, చూడు బాబు, ఎద్దుల మధ్య మంచి కలుపుగోలుతనం ఉండాలి. అలా కాకపోతే మన వ్యవసాయ పనులకు పనికిరావు. జాగ్రత్తగా చూసి మరీ కొనుక్కురా అని హెచ్చరించి పంపాడు.
వీర్రాజు సూర్యోదయంతోనే లేచి సంతకు వెళ్ళాడు. అక్కడ చాలా ఎడ్ల జతలు అమ్మకానికున్నాయి. వాడు వాటిని పరీక్షగా చూస్తూ చాలాసేపు తిరిగి చివరకు ఎడ్లను అమ్మజూపిన ప్రతి బేరగాణ్ణి, ఎడ్లకేం చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నాయి, అయితే ఈ ఎద్దుల మధ్య కలుపుగోలుతనం ఉన్నదా? అలా ఉంటేనే నేను బేరం చేసుకుంటాను అని అడగసాగాడు. బేరగాళ్ళు వీర్రాజు మాటలు విని, ఇతడు ఎడ్లను కొనటానికి వచ్చాడా లేక మతి చెలించిన మనిషా అనుకుంటూ తమలో తాము నవ్వుకోసాగారు. వీర్రాజు మధ్యాహ్న భోజనం వేళకల్లా చంద్రయ్య దగ్గరకు తిరిగి వచ్చి, సంతలో అమ్మకానికి వచ్చిన ఎడ్లు చాలా ఉన్నాయి, కానీ కలుపుగోలుతనం ఉన్న ఎడ్ల జత కావాలని నేను బేరగాళ్ళని అడిగితే వాళ్ళు నా కేసు వింత పడుతున్నట్లు చూడటం మొదలుపెట్టారు. నాకు తల తీసేసినట్లయింది. మర్యాద తెలియని అలాంటి వాళ్లతో ఎడ్ల బేరమేమిటని అక్కడి నుంచి తిరిగి వచ్చాను అని చెప్పాడు. ఆ తర్వాత చంద్రయ్య నరేంద్రుడికి కబురు పంపి వీర్రాజుకు చెప్పినట్టే చెప్పి సంతకు పంపించాడు. ఆ సాయంత్రమే నరేంద్రుడు ఈడు జోడుతో పాటు చూడముచ్చటగా ఉన్న ఒక ఎడ్ల జతను సంత నుంచి తోలుకుని వచ్చి చంద్రయ్య వాకిట ముందు నిలబెట్టాడు. చంద్రయ్య వాటిని చూసి తృప్తిగా తలాడించి, ఎడ్లయితే భేషుగ్గా ఉన్నాయి, కాని ఇవి కలుపుగోలుగా బండిని లాగగలవని నీకెలా తెలుసు అని అడిగాడు. ఆ సంగతి తెలుసుకున్నాకే వీటిని బేరమాడుకొని తోలుకొని వచ్చాను అన్నాడు నరేంద్రుడు. వీధి గుమ్మంలో నిలబడి ఈ సంభాషణ అంతా వింటున్న పార్వతమ్మ వేళాకోళం చేస్తున్నట్లు, అది ఎలా తెలుసుకున్నావో మా చెవిన వేస్తే విని సంతోషిస్తాము అన్నది. ఇందుకు నరేంద్రుడు, కొనబోయే ముందు కాడికి రెండు ఎడ్లను కట్టి చర్ణకోలుతో ఒకదాన్ని అదిలించాను. అది కదిలిన క్షణాన్నే రెండోది కూడా కదిలి బండిని ముందుకు లాగింది. వాటి మధ్య కలుపుగోలుతనం అంటే ఇదే కదా అని ఎడ్లని పాకలో కట్టేయటానికి తోలుకొని వెళ్ళాడు. గొడ్ల పాక కేసి వెళుతున్న నరేంద్రుడి కేసి ఎంతో మెచ్చుకోలుగా చూస్తున్న పార్వతమ్మతో చంద్రయ్య, చూసావా మరి వీర్రాజుకి నరేంద్రుడికి ఉన్న తేడా? మాటలకు అర్థం తెలియని వాడంటూ ఎవడూ ఉండడు. కానీ సందర్భాన్ని బట్టి నరేంద్రుడు నెగ్గుకొచ్చాడు. వీర్రాజు చిత్తుగా ఓడిపోయాడు అన్నాడు. ఆ మాత్రం గ్రహించలేనా ఏమిటి? అమ్మాయికి నరేంద్రుడి చేత ఆ మూడు ముళ్ళు త్వరలో వేయించండి అన్నది పార్వతమ్మ సంతోషంగా. మరొక కథ. కథ పేరు రెండు మహావృక్షాలు. పూర్వము ఒకప్పుడు నారదుడు భూలోక సంచారం ముగించుకొని మహావిష్ణువుని దర్శించుకుందామని వైకుంఠానికి వెళ్ళాడు. మహావిష్ణువు, నారద, భూలోక సంచారం చేసి వస్తున్నట్లున్నావు, విశేషాలేమిటి? అక్కడి ప్రజలు సర్వసంపదలు కలిగి తృప్తులై సుఖిస్తున్నారు కదా. కలవారిలో దయాధర్మ గుణాలు, బీదలలో నియమనిష్టలు వర్ధిల్లుతున్నాయా అని అడిగాడు.
అందుకు నారదుడు నవ్వుతూ, దేవా, మీ ప్రశ్నకు ప్రత్యుత్తరం ఇవ్వటానికి ఎందుకనో నాకు మనస్కరించటం లేదు. తమరే స్వయంగా ఒకసారి భూలోక సంచారానికి బయలుదేరటం ఉత్తమము అన్నాడు. విష్ణువు నారదుణ్ణి వెంటబెట్టుకుని భూలోక సంచారానికి బయలుదేరాడు. ఇద్దరూ బాటసార్ల వేషాలలో భూలోకానికి దిగి వచ్చారు. వారు ఒకానొక నగరం చేరి అక్కడ కనిపించిన ఒక పెద్ద భవనం దగ్గరకు వెళ్లారు. భవన ద్వారాలు మూసి ఉన్నాయి. విష్ణుమూర్తి, నారదుడు ద్వారం దగ్గరికి వెళ్ళి లోపల ఉన్నవారిని కేక వేసి పిలిచారు. లోపల నుంచి జవాబు లేదు. తర్వాత ఇద్దరూ మరొక ఇంటికి వెళ్లారు. ఆ ఇంటి తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. వాళ్ళు అక్కడికి వెళ్ళి, మేము బాటసారులం, ఆకలిగా ఉంది, ఆతిథ్యం ఇవ్వగలరా అని అడిగారు. అందుకు ఆ ఇంటి వాళ్ళు చిరచిరలాడుతూ ఏ జవాబు ఇవ్వకుండానే దబాలన తలుపులు మూసుకున్నారు. విష్ణువుకు ఈ ప్రవర్తన చాలా ఖేదం కలిగించింది. నారదుడు మాత్రము తల పక్కకు తిప్పుకొని ముసుముసి నవ్వులు నవ్వుతున్నాడు. కొంతసేపు ఈ విధంగానే ఇద్దరూ మరికొన్ని ఇళ్లకు వెళ్లారు. బాటసార్లం, కరుణించండి నాయన్లారా అంటూ ఆతిథ్యము అందర్నీ కోరారు. మీకు ఆతిథ్యం కూడానా? పట్టెడు మెతుకులు కూడా పెట్టేది లేదు, వెళ్ళండి అన్నారు కొందరు. పని చేసుకుని బతక్క ముష్టి ఎత్తుకోవడం ఎందుకు అన్నారు మరికొందరు. చివరకు విష్ణుమూర్తి, నారదుడు ఒక పూరి గుడిసె దగ్గరకు వెళ్లారు. గుడిసె బయట ఎవరూ లేరు. ఇద్దరూ అక్కడికి వెళ్ళి గుడిసెలో ఉన్నవారిని పిలిచారు. వారి పిలుపు విని ఒక వృద్ధుడు బయటికి తొంగి చూశాడు. మరుక్షణం అతడు నవ్వుతూ బయటికి వచ్చి, రండి నాయన్లారా, మీరేదో బాటసారులాగా ఉన్నారు. మేము బీదవాళ్లమైనా ఉన్నంతలో మీకు ఆతిథ్యం ఇవ్వగలము అంటూ ఆహ్వానించాడు. నారదుడు, విష్ణుమూర్తి ఆ వృద్ధుడి వెనకనే గుడిసెలోకి వెళ్లారు. అక్కడ ఒక వృద్ధురాలు ఉన్నది. ఆమె ఆ వృద్ధుడి భార్య. అతిథులను చూస్తూనే లేచి ఒక చింకి చాపపరిచి నవ్వుతూ పలకరించింది. ప్రయాణ బడలికతో ఉన్నట్లున్నారు. కాస్త ఓపిక పట్టారంటే భోజనం తయారు చేస్తాను, కూర్చోండి అన్నది వృద్ధురాలు. వృద్ధుడు ఆ పూరి గుడిసెలో ఒక మూలనున్న కుండలు అవి వెతికి ఇన్ని బియ్యం ఒక చాటలో పోశాడు. వాటిని భార్య చేతికి ఇచ్చాడు. బయటికి వచ్చి గుడిసె మీద ఉన్న బీరతీగ నుంచి నాలుగైదు కాయలు కోసి భార్యకి ఇచ్చాడు. తర్వాత అతిథుల దగ్గరికి వచ్చి, భోజనానికి కొంత ఆలస్యమైతుంది, ఈ లోపల ఫలహారం చేద్దురుగాని కొంత స్థిమితంగా ఉంటుంది. ఫలహారం అంటే మరేం లేదు, మా పెరట్లో కాసిన దోసపండు, ఇన్ని గేదెపాలు అన్నాడు. తర్వాత అతడు ఒక దోసపండు మధ్యకు కోసి విష్ణువుకు నారదుడికి చెరకు ముక్క ఇచ్చాడు. కుండలో ఉన్న పాలను రెండు చిన్న ముంతలలో నిండుగా పోసి వారి ముందు పెట్టాడు.
ఈ వృద్ధ దంపతులు బీదవారైనా వారు చేసే మర్యాదకు, అతిథి సేవకు విష్ణుమూర్తి చాలా సంతోషపడ్డాడు. తాత, మీకు పిల్లా జల్లలు లేరా? ఈ ముసలితనంలో మీ పోషణ బాధ్యత వహించే బంధువులెవరైనా ఉన్నారా అని అడిగాడు విష్ణుమూర్తి. అందుకు వృద్ధుడు నవ్వుతూ, మాకు పిల్లలు లేరు. ఇక బంధువుల సంగతి చెప్పనే అవసరం లేదు. మాకు మేము తప్ప ఈ లోకంలో నా అనేవారెవరూ లేరు. ఈ వృద్ధాప్యంలో ఏదో ఉన్నంతలో సరిపెట్టుకుంటూ కాలం గడుపుతున్నాము అన్నాడు. అంతలో విష్ణుమూర్తి ముంతలోని పాలు సగం తాగి క్రింద పెట్టాడు. అది ఎప్పటిలా నిండుగా తయారైంది. నారదుడు దోస ముక్కను సగం కొరికి చేతిలో పట్టుకొని కూర్చున్నాడు. అది ఎప్పటిలా సగభాగము చెక్కు చెదరకుండా ఉంది. వృద్ధుడు ఈ వింతను చూసి అమితాశ్చర్యం చెందాడు. వీరెవరో దేవుళ్ళో మహాపురుషులు అనుకున్నాడు. తన భార్య దగ్గరికి వెళ్ళి, చూసావా, మన ఇంటికి అతిథులుగా వచ్చిన వారు సామాన్యులు కారు. ఇలాంటి వింత చూశాను అంటూ భార్యకు చెప్పాడు. ఇక ఆ వృద్ధురాలి ఆశ్చర్యానికి ఆనందానికి అంతులేదు. ఆమె చేతులు జోడించి అతిథులు ఉన్న చోటుకు వచ్చి, నాయన్లారా, మీరు ఎవరైనది నా బోటి అజ్ఞానురాలు గ్రహించడము సాధ్యమయ్యే పని కాదు. కాని మీరు మహాపురుషులని తెలుసుకున్నాను. మా ఈ బీదగృహాన్ని పావనం చేసేందుకు వచ్చిన మీకు మా అజ్ఞానం వలన ఏదైనా లోపం జరిగితే క్షమించండి అన్నది. అందుకు విష్ణుమూర్తి నవ్వి, అవ్వా, మీ ఆతిథ్యానికి చాలా ఆనందం కలుగుతోంది. పిల్లలు దగ్గర బంధువులు లేకపోయినా కనీసము ఐశ్వర్యమైనా ఉంటే మీరు కొంతలో కొంతైనా సుఖించగలరు. మీరిద్దరూ మాతో గుడిసె బయటికి రండి అన్నాడు. విష్ణుమూర్తి, నారదుడు గుడిసె బయటికి వచ్చారు. వారి వెనకనే వృద్ధ దంపతులు కూడా బయటికి వచ్చారు. వారికి భయాశ్చర్యాలు కులిపే వింత ఒకటి కనపడింది. గుడిసె ముందు కనుచూపు మేర అంతా ఒకే మైదానంలా ఉంది. అంతకు ముందున్న మహాభవనాలు ఒక్కటి కూడా కానరాకుండా అదృశ్యమయ్యాయి. మహానుభావులారా, ఏమిటి వింత? ఇక్కడ ఉన్న ఇళ్ళు, చెట్లు, చేమలు ఏమైనాయి అని వృద్ధుడు అడిగాడు. అందుకు విష్ణువు, అవన్నీ నేల కలిశాయి. ఆకలుగొన్నవారికి, మార్గాయాసంతో వచ్చిన వారికి పట్టెడన్నం కాని కూర్చునేందుకు ఇంత చింకి చాపగాని ఇవ్వలేని ఆ గృహస్థులు మట్టి మీద ఉన్నా మట్టిలో ఉన్నా ఒకటే. ఇప్పుడు చెప్పండి, మీ కోర్కెలేమిటో అని అడిగాడు. మేము వృద్ధులమయ్యాము. మాకు ఉన్న కోర్కెల్లా ఒకటే, మాకు మరణం ఒకేసారి కలగాలని. అంతవరకు దైవపూజ చేసుకునేటందుకు ఇక్కడ ఒక దేవాలయం ఉంటే మేము హాయిగా జీవితాలు గడపగలము అన్నాడు ఆ వృద్ధుడు.
మరు క్షణంలోనే ఆ మైదానంలో చక్కని ఆలయం ఒకటి వెలిసింది. వృద్ధ దంపతుల పూరి గుడిసెకు బదులు ఆ ప్రదేశంలో చక్కని భవనం ఏర్పడింది. అప్పుడు విష్ణుమూర్తి ఆ దంపతులను దీవించి, మీరు నిజమైన మానవమూర్తులు. మీరు జీవించినంతకాలము సుఖంగా జీవించి తర్వాత ఆ ఆలయం ముందు గొప్ప వటవృక్షాలుగా కలకాలం నిలబడతారు అని చెప్పి నారదుడితో సహా అదృశ్యమయ్యాడు. ఈ దంపతులు తమకు వచ్చిన ఐశ్వర్యంతో దానధర్మాలు చేస్తూ ఆలయంలో పూజారులుగా చాలా కాలం జీవించారు. మరణానంతరం కూడా ఆలయం ముందు రెండు మహావటవృక్షాలై వెలిశారు. ఆ వృద్ధ దంపతుల ధర్మనిరతి, భక్తి శ్రద్ధలు చాలామంది గుర్తించారు. అక్కడ ఉన్న దేవాలయము సాక్షాత్తు విష్ణువు నిర్మించిందే అని తెలిసిపోయింది. ఇక అప్పటి నుంచి ఆ ప్రదేశము ఒక దివ్యక్షేత్రమై కళకళలాడసాగింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.